గౌతమ్ గురించి అన్ని విషయాలు తెలిసి గౌతమ్ని ఎలా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు రేఖ అని అర్చన అడుగుతూ ఉంటుంది. నేను కూడా మీ టీంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, నా తెలివితేటలను ఉపయోగించుకోండి అని రేఖ చెప్తూ ఉంటుంది. మహా, ఈ ఆఫర్ ఏదో బాగుంది కదా అని అర్చన అంటుంది. ఎలాగో నీకు అన్ని విషయాలు తెలుసు అంటున్నావు కాబట్టి మన నలుగురి శత్రువు ఆ సీత అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అని రేఖ అంటుంది. అయితే మన నలుగురు ఇప్పుడు ఒకరికొకరు చెయ్యి కలుపుకోవాలి, మన ముగ్గురు టార్గెట్ సీత కాబట్టి అని చెప్పి రేఖ చెప్పడంతో మహాలక్ష్మి, అర్చన, గౌతమ్, రేఖ నలుగురు కూడా చేతులు కలుపుకుంటూ ఉంటే అప్పుడే చలపతి వచ్చి తన చెయ్యి కూడా కలుపుతూ ఉంటాడు. అందరూ కూడా చలపతి వైపు అలా చూస్తూ ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళారా అని చెప్పి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను చెల్లాయ్, మీ టీంలో రేఖను కూడా చేర్చుకున్నట్టున్నారు, మీరు ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సీతను ఏం చేయలేవరు అని చలపతి మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ముందు సీతకు జాతర చేయాలి, తరువాత చలపతి మామయ్యకి కూడా జాతర చేయాలి అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి గౌతమ్, మీ మామయ్యకి కూడా జాతర చేసేస్తావా అని రేఖ అడుగుతూ ఉంటుంది. నాకు అడ్డు వస్తే ఎవరిని వదిలిపెట్టను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ముఖర్జీ గారు మిథునతో, అమ్మా సీత, నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను బాబాయ్ గారు. నా ముందు ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించాలంటే నేను ఆ ఇంటికి వెళ్ళక తప్పదు. కానీ సీతగా నేను ఆ ఇంటికి వెళ్ళలేవను, అందుకే మిథునగా ఆ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను అని సీత ముఖర్జీ గారితో చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ ముఖర్జీ గారి ఆఫీస్కి వస్తాడు. రామ్ వస్తున్నాడమ్మా అని చెప్పి ముఖర్జీ గారు సైగ చేస్తారు. ఇక సీత, ముఖర్జీ గారు ఇద్దరు కూడా అలర్ట్గా కూర్చుంటారు. ఏంటంకుల్ రమ్మని ఫోన్ చేశారు? మిథునను పెళ్లి చేసుకోనని నేను ఆల్రెడీ చెప్పేశాను కదా అని రామ్ ముఖర్జీ గారితో చెప్తూ ఉంటాడు. నాకు ఏం తక్కువ రామ్, నీ సీత కంటే అన్ని విషయాల్లో నేను ఎక్కువే కదా అని మిథున అంటుంది. సీతతో నువ్వు పోల్చుకోకు మిథున, నీకు ఏదో తక్కువైందని నేను అంటలేదు. సీత నా భార్య, నా భార్య ఉండగా నేను వేరే పెళ్ళి ఎలా చేసుకుంటాను అని రామ్ అంటాడు. సీత నువ్వు దూరం దూరంగా ఉంటున్నారు కదా, సీతకు డివోర్స్ ఇవ్వు అని మిథున చెప్తుంది. అది జరగదు, నా భార్య సీత మాత్రమే అని రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, ఆగవయ్యా రామ్, నిన్ను పిలిచింది అందుకు కాదు, మన బిజినెస్ గురించి మాట్లాడటానికి కూర్చో అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. బేబీ, బిజినెస్ గురించి రామ్కి చెప్పు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. రామ్, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందని చెప్పి మీతో ఉన్న బిజినెస్ని క్యాన్సిల్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను, కానీ ఇప్పుడు దాన్ని వెనక్కి తిరిగి తీసుకుంటున్నాను. ఇప్పుడు మన న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడం కోసం సంగారెడ్డి డిస్టిక్లో ఒక విలేజ్ ఉంది. అక్కడ పెద్దగా పంటలేం పండట్లేదని డాడ్ చెప్పారు. అక్కడ ల్యాండ్ ఉందంట. ఆ ల్యాండ్లో మన బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని మిథున చెప్తూ ఉంటుంది. పంటలు పండే పొలాలను రైతుల దగ్గర నుంచి తీసుకోవడం కరెక్ట్ కాదు కదా అంకుల్ అని చెప్పి రామ్ అంటాడు. అక్కడ పెద్దగా పొలాలు పండట్లేదు రామ్, అక్కడ రైతులంతా కూడా సిటీకి వచ్చి జాబులు చూసుకుంటున్నారని తెలిసింది.
అందుకే అక్కడకు వెళ్ళి అక్కడ ఆ ల్యాండ్ ఎలా ఉందో చెక్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఓకే అంకుల్, డీటెయిల్స్ సెండ్ చేయండి, నేను వెళ్ళి డీటెయిల్స్ తెలుసుకుంటాను అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఒక్కడివే కాదయ్యా, నీతో పాటు మిథున కూడా వస్తుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మిథునెందుకు అంకుల్, మీరు రండి, ఇద్దరం కలిసి వెళ్దాం అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక నుంచి మా బిజినెస్లన్నీ మిథున చూసుకోవాలని ఫిక్స్ అయింది రామ్, అందుకే నీతో పాటు మిథున వస్తుంది రామ్. బిజినెస్ డీల్ ఓకే చేసుకోనరా. ఆ పల్లెటూరికి దగ్గరలో మా రిసార్ట్ కూడా ఉంది, 2-3 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి రామ్, నాతో రావటం నీకు ఇష్టం లేదా చెప్పు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. రామ్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. రామ్కి ఇష్టమేలే బేబీ, ఫోర్స్ చేయకు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఏమో డాడ్, ఇంటికి వెళ్ళి వాళ్ళ పిన్నితో ఫోన్ చేపిస్తాడేమో అని మిథున చెప్తూ ఉంటే లేదు వెళ్తాను అని చెప్పి రామ్ అంటాడు. ఓకే రామ్, మార్నింగ్ వచ్చి నన్ను పికప్ చేసుకో అని మిథున చెప్పడంతో రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాధించావు సీత అని చెప్పి ముఖర్జీ గారు సీత ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు జనార్దన్ సుమతి ఫోటో చూసి సుమతిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. సుమతి రెండోసారి మెడలో తాళి కట్టించుకోవడం ఇదంతా కూడా జనార్దన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి జనార్దన్ దగ్గరకు వచ్చి, ఏంటి సుమతి ఫోటో చూస్తున్నాడు, సుమతిని గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నాడా జన అని మహాలక్ష్మి మనసులో అనుకొని, జన ఏం ఆలోచిస్తున్నావు, సుమతి గురించా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును మహా, సుమతి గురించే ఆలోచిస్తున్నాను. సుమతి నన్ను పెళ్లి చేసుకుని ఎన్నో కష్టాలు పడింది, తన అన్నను ఏడిపించింది. ప్రీతి రాములు పుట్టిన తర్వాత శాశ్వతంగా దూరమైంది. మళ్ళీ తిరిగి ఈ ఇంటికి వచ్చి నేనే సుమతినని చెప్పినా ఎవరం కూడా నమ్మలేదు అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. చనిపోయిన వాళ్ళ గురించి ఎంత ఆలోచించినా సమయం వెనక్కి రాదు కదా జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుమతి చనిపోలేదు, చంపబడింది. సీత ఎంక్వైరీలో సుమతి చావు భయంతో ఎలా పరిగెత్తుకుంటూ వచ్చిందో చూసావు కదా. సుమతిని వెంటాడి చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది మహా? సుమతిని చంపినవాడు ఎవరైనా సరే నా చేతికి దొరికితే వాణ్ణి వదిలిపెట్టను అని జనార్దన్ తన కబోర్డ్లో ఉన్న గన్ను తీసుకొని గురి పెడతాడు. ఎదురుగా గౌతమ్ ఉంటాడు. గౌతమ్ని చూసి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నా సుమతిని చంపినవాడు ఎవరైనా సరే దొరికాడనుకో, వాడి గుండెల్లో నా చేతిలో ఉన్న గన్ను బుల్లెట్ దిగుతుంది అని జనార్దన్ గౌతమ్కి గన్ గురిపెట్టి అంటూ ఉంటే, గౌతమ్ నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు బాబా ఏదో మాట్లాడుకుంటున్నారని వచ్చాను, తర్వాత వస్తాను పిన్ని అని గౌతమ్ కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జన ఏంటి ఈ ఆవేశం అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత ఎంక్వైరీలో తప్పకుండా తప్పు చేసిన వాడెవరో దొరుకుతాడు. ఆ రోజు ఈ గన్నులోని బుల్లెట్ వాడి గుండెల్లో ఉంటుంది మహా జనార్దన్ మహాలక్ష్మికి చెప్పి తన గన్నుని కబోర్డ్లోనే పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా దూరం నుంచి అర్చన చూస్తూ ఉంటుంది. మహా బావగారేంటి ఇంత ఆవేశం మీద ఉన్నారు? సుమతక్కను గుర్తు చేసుకుని సుమతక్కని చంపింది ఎవరైనా సరే బావగారి గన్నులో మొదటి బుల్లెట్ వాళ్ళ గుండెల్లో ఉంటుందంటున్నారు. నువ్వే ఆ గౌతమ్ గాడి తల్లివని తెలిస్తే రెండో బుల్లెట్ నీ గుండెల్లో ఉంటుంది కదా మహా అని అర్చన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి మహా అలా చూస్తున్నావు అని అర్చన అడుగుతూ ఉంటుంది.
నాకు ఈ పాపంలో ఎలాంటి సంబంధం లేదు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఎందుకు లేదు, నేను A1 అయితే నువ్వు A2 కదా. నా గుండెల్లో బుల్లెట్ దిగి నా ప్రాణాలంటూ పోతే నీ ప్రాణాలు కూడా పోక తప్పదు అర్చన. నేను రాజునైతే రాజు ఒంటరిగా వెళ్ళడు, ఎవరో ఒకరిని తోడు తీసుకునే వెళ్తాడు. ఆ తోడు నువ్వే అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే అర్చన షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక రామ్ కార్ డ్రైవింగ్ చేస్తూ మిథున అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్గా రామ్ కార్ ఆఫ్ చేసి మిథున అన్న మాటల గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఐస్ అతను వచ్చి సార్ ఐస్ కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వద్దు బాబు అని చెప్పి రామ్ అంటాడు. పుల్లైస్ సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటే పుల్లైసా అయితే రెండివ్వు అని చెప్పి రామ్ అంటాడు. ఇక అతను ఐస్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది సీతకి, ఇది నాకు అని రామ్ మనసులో అనుకొని ముందు నా ఐస్ తింటాను, తర్వాత సీత ఐస్ తింటాను అని చెప్పి రామ్ మనసులో అనుకొని ముందుగా తన ఐస్ని తిని సీత ఐస్ని తినబోతూ ఉండగా అప్పుడే సీత వచ్చి ఇది నా ఐస్ కదా మామ, నువ్వు తింటే ఎలా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఏ సీత, నువ్వు వస్తావని నాకు తెలీదు అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు నన్ను తలుచుకొని నా కోసం ఐస్ కొంటే నేను రాకుండా ఎలా ఉంటాను మామ అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు సమయానికి వచ్చావు, నాకు ఇప్పుడు ఎంతో రిలీఫ్గా ఉంది సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. ఎందుకు మామ, ఏదైనా టెన్షన్లో ఉన్నావా అని సీత అడుగుతూ ఉంటుంది. అవును సీత అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి మామ నీ టెన్షన్ అని సీత అడుగుతూ ఉంటుంది. ఆ మిథున నన్ను పెళ్లి చేసుకుంటానని ఫోర్స్ చేస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అదేంటి మామ, నేనుండగా నిన్ను మిథున ఎలా పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి సీత అంటుంది. నేను కూడా అదే చెప్పాను సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇప్పుడు ఆ మిథున ఇంకొక పెద్ద ఫిట్టింగ్ పెట్టింది సీత, తనతో కలిసి బిజినెస్ ట్రిప్ వెళ్ళాలంట. అది కూడా ఒక రోజు కాదు, 2 రోజులు 3 రోజులోనంట. నాకు అస్సలు వెళ్ళటం ఇష్టం లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మామ, నువ్వు టెంప్ట్ అయిపోతావని నీకు భయంగా ఉందా? అసలే ఆ మిథున కత్తిలా ఉంటుంది అని చెప్పి సీత అంటుంది. చిచి, నాకు ఎప్పటికీ కూడా ఒకటే సీత, అది నా భార్య మాత్రమే. ఈ రాముడికి ఎప్పటికీ ఒకటే సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. నాకు తెలుసులే మామ అని సీత అంటుంది. ఇప్పుడే ముఖర్జీ గారికి ఫోన్ చేసి ఈ ట్రిప్ క్యాన్సిల్ చేయమని చెప్తాను సీత అని చెప్పి రామ్ అంటాడు. వద్దొద్దు మామ, నువ్వు ట్రిప్పుకి వెళ్ళాలి, నువ్వు ఆ మిథునకు లొంగిపోవు, నాకు తెలుసు మామ నీ గురించి అని చెప్పి సీత అంటుంది. Thanks Sita, నా పైన నమ్మకం ఉంచినందుకు అని చెప్పి రామ్ అంటాడు. ఆ మిథున నా జీవితంలోకి వస్తాననటానికి కారణం నువ్వే సీత అని చెప్పి రామ్ అంటాడు. నేనేం చేశాను మామ అని చెప్పి సీత అంటుంది. నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోవడం వల్లే కదా ఆ మిథున నా జీవితంలోకి వస్తా అనేది అని చెప్పి రామ్ అంటాడు. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయానా మామ, నువ్వే పంపించావు అని చెప్పి సీత అంటుంది. మళ్ళీ తిరిగి రమ్మని పిలిచాను కదా సీత అని రామ్ అంటూ ఉంటే నా పైన పడ్డ నింద పోకుండా ఎలా వస్తాను మామ అని చెప్పి సీత అంటుంది. సరే మామ, నువ్వైతే ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు, అక్కడ ఏం జరగదు. ఇక్కడ ఉంది నా మామ, నా మామ రామ్కి ఒక్కతే సీత. అలాంటి మిథునులు ఎంతమంది వచ్చినా కూడా నా మామని నన్ను విడదీయలేవరు అని సీత రామ్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రేఖ గౌతమ్ ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఇంకా ఎన్ని రోజులు ఇలా నీ ముందు కూర్చొను, నా మెడలో తాళి కట్టు గౌతమ్ అని చెప్పి రేఖ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాదు, మా పిన్ని మాటిచ్చింది కదా, మా పిన్ని మాటపై నమ్మకం లేదా అని రేఖ చేతులు పట్టుకుని గౌతమ్ రొమాన్స్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ గౌతమ్ రేఖలను చూస్తారు. వీళ్ళు హాల్లోనే రొమాన్స్ మొదలు పెట్టారు, అది కూడా పెళ్లి కాకముందు మహా అని అర్చన మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి గౌతమ్ రేఖల దగ్గరకు వచ్చి పెళ్ళయ్యే వరకు మీరిద్దరు డిస్టెన్స్లో ఉంటే మంచిది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.